నలభై కేసులు పై బాగా పైనే.
ఉమ్.
ఒట్టి శుభ్రత అది కాదు, పీరియడ్ రిలేటెడే. చచ్చిపోవడానికి సిద్ధమయ్యే కేసులు చూస్తున్నా నేను. సూసైడ్లు చేసుకుంటున్నారు, దాంట్లో వెళ్ళిపోతున్నారు. పిల్లలు కలిపేశారని, ముట్టు కలిసిపోయిందని, అదేదో పంప మునిగిపోతుందని, ఆ మూడు రోజులు వాడుకున్న బట్టలు మళ్ళీ వాడుకోకూడదని, గాజులు వేసుకున్న వాళ్ళు గాజులు కూడా తీసి బయట పారేయాలని, ఎన్నెన్నో మార్చాలి, ఇల్లంతా కడిగేసేయాలి, బట్టలన్నీ ఉతికేసేయాలి, దుప్పట్లన్నీ తీసి బయట పారేసేయాలి, పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వస్తే డేగ కళ్ళతో ఆ పిల్లలకి తల్లికి రిలేషన్ ఉండటల్లా ఇట్లా అవుతుంది. మీరు అంటే ఏ పండగ గురించి నువ్వు పీరియడ్లో ఉంటే ఎప్పుడు చేసుకో ఎప్పుడు చేసుకోవాలమ్మా? పోలి పాడ్యమి నాడు దీపం పెట్టాలి.
ఉమ్.
పాడ్యం వెళ్ళిపో రోజు నువ్వు బయట ఉన్నావు, ఐదు రోజుల తర్వాత మార్గశిర మాసంలో దీపం పెట్టమని నేను చెప్పచ్చా నీకు?
తప్పు కదా.
వినాయక చవితి నాడు పీరియడ్ వచ్చింది, ఎప్పుడు చేసుకోవాలి? ఏమి ఒక సంవత్సరం మానేసి వచ్చే సంవత్సరం చేసుకోకూడదు? చేసుకోకూడదమ్మా.
కాదు రమ్మగారు, వినాయక చవితి పూజ దగ్గర నుంచి దసరా నవరాత్రుల దగ్గర నుంచి ప్రతి దానికి ఈ ప్రశ్నే చూస్తూ ఉంటాం మనం.
అయినా కార్తీక మాసం, అది కూడా కార్తీక మాసం ఐదు రోజులు దీపాలు, పీరియడ్ పీరియడ్ వచ్చింది మా ఇంట్లో దీపం ఎలా ఏమవుతుంది కొంప మునక? తర్వాత పెట్టుకో, తర్వాత పెట్టుకో.
మానేసేయండి.
నీ స్థితి నీకు ఒకదానికే కాదు కదా, నీ చుట్టూతో ఉన్న ప్రకృతి కూడా తెలుసు కదా.
ఎస్.
పిల్లలుంటే పెట్టించండి, లేకపోతే మానేయండి. స్ట్రిక్ట్గా చెప్తున్నా నేను, పీరియడ్స్ సమయంలో చాలా అత్యవసరమైతే కానీ మీరు ప్రయాణాలు చేయొద్దు. సాధ్యమైనంత లైట్ ఫుడ్, సింపుల్ ఫుడ్ తీసుకోండి. సాధ్యమైనంత తక్కువ పని చేయండి. పూజ అని మీరు దేన్ని భావిస్తున్నారో, ఏదైతే మీలో ఆధ్యాత్మిక భావాల్ని పెంపొందిస్తుందో ఆ పని చెయ్యొద్దు. It's a no means నోయే. ఆధ్యాత్మిక భావాలు పెంపొందించడం అంటే బ్లడ్ ఊర్ధ్వగామి అవుతుంది, రక్తం పైకెళ్తుంది, అది చేయకూడదు.